Hi friends, welcome to my channel మా అత్త recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో ragi sangati అలాగే chicken curry ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ నేను కేజీ చికెన్ని తీసుకున్నానండి. రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, అర టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ వరకు బటర్ని వేసుకోవాలి. బటర్ అనేది రూమ్ టెంపరేచర్లో ఉండాలండి. అరచెక్క వరకు నిమ్మరసాన్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్ని తీసుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, ఎండు కొబ్బరి, రెండు యాలకులు, రెండించులు దాల్చిన చెక్క, లవంగాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, జీడిపప్పు వేసుకొని మూత పెట్టి కొంచెం కొంచెంగా నీళ్ళను వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి.
ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. ఒక కుక్కర్ని తీసుకొని ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని వేసుకోవాలి. రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఆరు కప్పుల వరకు నీళ్ళను వేసుకోవాలి. మూత పెట్టి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎనిమిది విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోగా మనం చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు బటరు, రెండు టేబుల్ స్పూన్ నూనె కూడా వేసుకోవాలి. బటర్ పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఒక కప్ వరకు సన్నగా తురుముకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మూడు పచ్చిమిరపకాయలని కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్లో నుంచి నీళ్లు ఊరి ఆ నీళ్ళతో చికెన్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయిందండి. కలుపుకోవాలి. అరకప్పు వరకు సన్నగా తురుముకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. కలుపుకోవాలి.
ఒక మూడు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి టమాటాలని మగ్గించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు అనేవి పూర్తిగా మగ్గిపోయాయండి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ వరకు పెరుగును వేసుకోవాలి. కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. కలుపుకోవాలి. నూనె పైకి తేలేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా నూనె పైకి తేలిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు నీళ్ళను వేసుకొని కలుపుకోవాలి. రుచి చూసి సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈలోగా మనం రైస్ని చూద్దామండి. ఎనిమిది విజిల్స్ తర్వాత నేను మీకు చూపిస్తున్నాను చూడండి. అన్నం అనేది చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు పప్పు గుత్తితో కానీ గరిటతో కానీ మెత్తగా కలుపుకోవాలి. ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. రెండు కప్పుల వరకు మనం ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు రాగి పిండిని వేసుకోవాలి. పైనున్న విజిల్ తీసేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా పైకి వాటర్ అనేది వస్తుందండి. ఇప్పుడు కలుపుకోవాలి. రాగిపిండి మొత్తం అన్నంలోకి కలుపుకోవాలి.
మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ragi sangati అనేది పూర్తిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ కర్రీని చూద్దామండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా నూనె అనేది పైకి తేలుతుందండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మన chicken curry రెడీ అయిపోయింది. ఇప్పుడు కుక్కర్ని తీసుకొని కలుపుకోవాలి. సర్వ్ చేసేటప్పుడు చేతుల్ని నీళ్ళల్లో తడుపుకుంటూ ఉండల్లాగా చేసుకోవాలి. ఇలానే మొత్తం అన్నీ ఇలానే పిండి మొత్తం రాగి ముద్దల్లాగా చేసుకోవాలి. Ragi sangati with chicken curry ready అయిపోయింది. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని ఒక రాగి ముద్దను పెట్టుకొని మధ్యలోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని చికెన్ కర్రీని వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ కాంబినేషన్లో మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ragi sangati chicken curry రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.